సూర్యోదయానికి గంట ముందే అక్కడంతా సందడి. ఓవైపు ఉత్కంఠ సమయం కోసం పరిశోధక విద్యార్థుల ఎదురుచూపులు, మరోవైపు ప్రయోగ సమయం చేరువవుతోన్న దశలో పరిశోధకులకు మార్గదర్శనం చేస్తూ అధ్యాపకులు, ఎప్పుడు ప్రయోగం చూస్తామా అన్నట్లు వీక్షకులు. వడ్డేశ్వరం కేఎల్ విశ్వవిద్యాలయం మైదానంలో గంభీరమైన వాతావరణం. కొన్ని క్షణాల వ్యవధిలోనే ఈ విద్యాలయం సంకల్పించిన మూడు ఉపగ్రహాల ప్రయోగాలు ఒకదాని తర్వాత మరొకటి చేపట్టారు. ఉదయం ఐదు గంటల నలభై ఐదు నిమిషాలకు కేఎల్ జాక్ ఉపగ్రహం పీకో బెలూన్ సాయంతో ప్రయోగం. ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకు ఫ్లైట్ మోడ్ డ్రోన్ సాయంతో కేఎల్ శాట్ టూ నింగిలోకి పంపారు. ఎనిమిది గంటలకు కాన్శాట్ ఉపగ్రహాన్ని ప్రయోగించారు. అనుకున్న రీతిలో మూడు ఆకాశంలోకి వెళ్లి కార్యకలాపాలను కొనసాగిస్తూ నిర్దేశిత లక్ష్యం మేరకు సంకేతాలను దిగువకు పంపుతుండటంతో అంతా ఉత్సాహం వెల్లివిరిసింది. నిర్ణీత లక్ష్యాల్లోకి మూడు శాటిలైట్లు చేరుకున్నట్లు నిర్వాహకులు ప్రకటించగానే మైదానం మొత్తం చప్పట్లతో మారుమోగింది. కేఎల్ విశ్వవిద్యాలయానికి చెందిన ముప్పై నాలుగు మంది విద్యార్థులు ఈ శాటిలైట్లను తయారు చేశారు. గాలి నాణ్యత పరిశోధన, శాటిలైట్ కమ్యూనికేషన్ వ్యవస్థలను పరీక్షించడానికి ఉపయోగపడేలా కేఎల్ జాక్ని రూపొందించి ప్రయోగించారు. దీన్ని దీర్ఘకాలం పాటు భూ వాతావరణంలో ఉంచే అవకాశం ఉందని చెబుతున్నారు ఈ విద్యార్థినులు.
జాక్ శాటిలైట్ని మేమే బిల్డ్ చేసాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది దీనికి ఒక రికార్డ్ కూడా ఉందండి. ఇది వన్ టెన్ డేస్ అట్మాస్ఫియర్లో లైక్ డేటాని సెండ్ చేస్తూ ఉంటుంది అనమాట కిందకి. దీని నుంచి వచ్చే డేటా మేము రీసెర్చ్ పర్పస్ కోసం అనమాట. అంటే ఇంత తక్కువ శాటిలైట్ లైక్ ఇంత మల్టిపుల్ డేటాని ట్రాన్స్మిట్ చేస్తుందా లేదా, కరెక్ట్గా సిగ్నల్స్ వస్తున్నాయా లేదా అనే ఒక ఎక్స్పెరిమెంటల్ పర్పస్ మీద ఈ శాటిలైట్ని మేము పంపించాం పైకి. అండ్ దీనికి ఇన్బిల్ట్ సోలార్స్ ఉండడం వల్ల ఎక్స్టర్నల్ పవర్ సప్లై అనేది ఏమీ అక్కర్లేదు. క్లౌడ్స్ పైకి వెళ్ళిన తర్వాత అది సోలార్ని డైరెక్ట్గా అబ్జర్వ్ చేసుకుని దాని ద్వారా అది రన్ అవుతూ మాకు డేటాని కిందకి పంపిస్తుంది అనమాట.
ఇది బె పీకో బెలూన్ యూస్ చేసి మేము లాంచ్ చేసాం sir. Ten kilometers to fourteen kilometers horizontally వెళ్తుంది. వర్టికల్గా చూసేతలకేమో ఎయిటీ ఎయిట్ హండ్రెడ్ కిలోమీటర్స్ వెళ్తుంది. ఇదేంటంటే over the sea, సౌ అరేబియన్ సీ వరకు వెళ్తుంది, ఇది ట్రావెల్ చేస్తుంది.
సో ఇప్పుడు ఏంటి, తక్కువ పవర్ అంటే తక్కువ బ్యాటరీ కూడా యూస్ చేసుకుంటుంది. ట్రాన్స్మిట్ చేస్తుంది, జీపీఎస్ లాక్ అయిందని ఎలా తెలుసుకుంటామంటే దీనికి ఒక చిన్న ఎల్ఈడి ఉంటుంది.
ఆ బిల్డింగ్స్ ప్రకారము అది ట్రాన్స్మిట్ చేస్తుందా, జీపీఎస్ లాక్ అయిందా, అది స్టోర్ చేసుకుంటుందా ఛార్జ్ తెలుసుకుంటాము.
గతంలో ఈ విశ్వవిద్యాలయం ప్రయోగించిన కేఎల్ శాట్ వన్కు upgrade version K L sat two. ఇది క్యూబ్ శాట్. వాతావరణం కాలుష్యం, పర్యావరణ సమాచారాన్ని సేకరించడానికి స్పెక్ట్రోమీటర్ను ఇందులో ఏర్పాటు చేశారు. ఇది హైబ్రిడ్ ఏరోస్విఫ్ట్. వీటి O L flight cum flute module గంటపాటు నిర్ణీత కక్షలో భూమి నుంచి సుమారు పన్నెండు కిలోమీటర్ల ఎత్తులో అరవై కిలోమీటర్లు సమాంతరంగా ప్రయాణించి పరిశోధనలు చేసి మళ్లీ లాంచ్ ప్యాడ్పై విజయవంతంగా దిగిందని చెబుతున్నారు మరో విద్యార్థి బృందం.
Temperature, pressure, altitude, accelerometer, gyroscope, spectroscopy data, ఈ డేటా అంతా మనం కలెక్ట్ చేసుకొని ఈ ఈ శాటిలైట్ కలెక్ట్ చేసుకొని మనకు రియల్ టైం డేటా అనేది ఇస్తుంది. అంటే ఈ డేటా అనేది దీంట్లో కూడా స్టోర్ అవుతుంది. మనం ఎప్పుడైనా ఆ డేటాని ఎక్స్పెరిమెంటల్ పర్పస్ కోసం, రీసెర్చ్ పర్పస్ కోసం యూస్ చేసుకోవచ్చు ఈ డేటాని.
Horizontal velocity, vertical velocity and time of ascent and descent అన్నీ అలాంటి parameters అన్నీ వస్తాయి.
Thank you very much, sir. Thank you. Thank you so much.
And totally four telemetry stacks ఉన్నాయి అండ్ టూ పేలోడ్ స్టాక్స్ ఉన్నాయి, ఒక బ్యాటరీ మేనేజ్మెంట్ స్టాక్స్ స్టాక్ ఉంది. టోటల్ ఫైవ్ స్టాక్స్ అయితే మేము ఇందులో పెట్టడం జరిగింది. అండ్ ఇది మాకు ఎన్వైర్మెంటల్ research data కోసం మేము ఇది యూస్ చేస్తాము.
We request everyone to please clear the way.
విపత్తుల సమయంలో ఈ శాటిలైట్స్ని రెస్క్యూ టీమ్స్ వాళ్ళు ఆ ఏరియా పర్టికులర్ ఏరియాకి, విలేజెస్కి కానీ వెళ్ళి అక్కడ జనాలు ఎలా ఉన్నారు, లేకపోతే ఆ చుట్టుపక్కల ఫ్లడ్స్ ఇంపాక్ట్ వల్ల దానివల్ల వచ్చే ఏమైనా డిసీజెస్ అవి ఏమైనా వస్తున్నాయా అని తెలుసుకోవడం చాలా కష్టం. సో ఇట్లాంటి శాటిలైట్స్ యూస్ చేసి అక్కడ ఉండే డేటాని అండ్ అక్కడ ఎయిర్లో ఏ టైప్ ఆఫ్ బ్యాక్టీరియా అవన్నీ దీంట్లో ఈ సెన్సార్ నుంచి మనం కలెక్ట్ చేసుకోవచ్చు.
భారత అంతరిక్ష ప్రోత్సాహం అధికార కేంద్రం నిర్వహించిన జాతీయ స్థాయి పోటీలో ఎంపికైన ఏకైక విద్యార్థి శాటిలైట్ కాన్సాట్. వాతావరణ సరళి, గాలి నాణ్యత అధ్యయనం చేయడమే దీని ప్రధాన లక్ష్యం. కాన్సాట్ ఉపగ్రహం సుమారు ఇరవై నిమిషాల పాటు ఆకాశంలో విహరిస్తూ కంట్రోల్ సెంటర్కు ఎప్పటికప్పుడు డేటా పంపి లాంచ్ ప్యాడ్కు చేరుకుంది.
ఇది క్యాన్సర్ మాడ్యూల్ అనమాట. ఇది మనము ఇన్స్పేస్ కాంపిటీషన్ కోసం ప్రిపేర్ చేసినది. ఇది వన్ కిలోమీటర్ ఆల్టిట్యూడ్ దగ్గర వాళ్ళు డ్రాప్ చేయమన్నారు. కానీ మనం పేలోడ్ మెకానిజం అనేది వర్క్ అవుతుందా లేదా అనేది చెక్ చేసుకున్నాము. మనకి పేలోడ్ డేటా అనేది సక్సెస్ఫుల్గా వస్తుంది. అలానే all modules are working perfectly. We are getting the data like temperature, pressure, humidity and accelerometer data, and also the mechanism what we have used in this module and the status of this module.
Flight software మనం బిల్డ్ చేసుకున్నప్పుడు స్క్రాచ్ నుంచి బిల్డ్ చేసాము. సో పర్టికులర్లీ ఈ క్యాన్సాట్ కోసం నేను ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి ఇది మొత్తము ఫ్రమ్ జీరో టు ఇప్పుడు బిల్డ్ చేస్తున్నాము. ఆబ్వియస్లీ మొత్తం అయిపోయింది ఆల్మోస్ట్. ఇప్పుడు మనం రిజల్ట్స్ కూడా చూసాము. It's a best and we Did the best part of it and we are excel to do the best in the mission also in the coming days. October twenty seventh and twenty nine Kushinagar ఉత్తరప్రదేశ్లో మా కాంపిటీషన్ ఉంది, in space competition, which is conducting worldwide in India. So we will do the best.
ఒకే రోజు మూడు శాటిలైట్ ప్రయోగాల విజయంతో ఇప్పుడు కేఎల్యు విద్యార్థులు ఫెమ్టో శాటిలైట్స్ తయారు చేయడంపై దృష్టి పెట్టారు. వంద గ్రాముల్లోపే బరువుండేలా వీటిని డిజైన్ చేస్తున్నారు. వీటిని రాకెట్ ద్వారా ప్రయోగించేందుకు సరిపోయేలా సిద్ధం చేస్తున్నారు.
ఇది వచ్చేసేసి మా అప్కమింగ్ ప్రాజెక్ట్ సార్. దీన్ని ఫెమ్టో శాటిలైట్ అంటాము, కేఎల్ శాటిలైట్ త్రీ. ఫ్యూచర్లో మేము దీన్ని లాంచ్ చేస్తాము. దీంతో పాటు ఇది జస్ట్ డెమోలాగా ఒకటి చేసాం సార్. ఇంకా కొన్ని చేసేసి శాటిలైట్ చేస్తాము. దీంట్లో టెలిమెట్రీ, కమ్యూనికేషన్ ఇవన్నీ ఉంటాయి సార్. ఇది బిలో హండ్రెడ్ గ్రామ్స్ మాత్రమే ఉంటుంది, ఎక్కువ కూడా ఉండదు. ముందు దాంతో పోల్చుకుంటే ఇది చాలా తక్కువ వెయిట్, స్పేస్ తక్కువ తీసుకుంటుంది, త్వరగా ట్రాక్ చేసుకుంటుంది sir. Communication data, telemetry data ఏమేమి వస్తాయో అవన్నీ మేము దీంట్లో కూడా యాడ్ చేసాము. ఇంకా చాలా కూడా యాడ్ చేస్తాం సార్.
ఇంతకు ముందు శాటిలైట్స్ ఏవైతే ఉన్నాయో సేమ్ ఇవి కూడా అవే మాడ్యూల్ ఇస్తుంది. బట్ ఏమంటే వాటితో పోల్చుకుంటే కొంత తక్కువ కాస్ట్తోని ఇది అయిపోతుంది. ఎట్లయితే పెద్ద శాటిలైట్స్ రిసీవ్ చేసుకుంటావో ఇవి కూడా అట్లనే రిసీవ్ చేసుకుంటాయి. వాటికి వీటికి డిఫరెన్స్ ఏమి ఉండదు. బట్ మనకి తగ్గట్టు లైక్ మన ఫీచర్స్తోని తయారు చేసుకోవచ్చు.
This is femto, femto satellite. We all together make this. The advantage of this femto satellite is size reduction and mass reduction. We'll try to develop uh, more data than before modules. చాలా ఎక్స్పీరియన్స్ వచ్చింది హార్డ్వేర్ ఇంప్లిమెంటేషన్ మీద, చాలా ఎక్స్పీరియన్స్ వచ్చింది. ఎలా రిసీవ్ చేసుకోవాలి, ఎలా డీకోడ్ చేసుకోవాలి, నా స్కిల్స్ని ఇంప్రూవ్ చేసుకోగలుగుతున్నాను మెల్లిమెల్లిగా సీనియర్స్ గైడెన్స్తో పాటు. All all about this. Thank you.
అందరికీ శాటిలైట్ మీద, టెక్నాలజీ మీద ఇంట్రెస్ట్ పెరుగుతుంది. ఇప్పుడు మేము టెస్ట్ చేసినప్పుడు ఏమన్నా అవుట్పుట్స్ రాకుంటే ఇంకా దాన్ని తేవాలని చాలా గట్టిగా ప్రయత్నిస్తాము. సో అలా మేము ఈరోజు ఇంత పెద్ద లాంచింగ్ సక్సెస్ చేయగలిగాము.
ఈ విజయం తమకెంతో గర్వంగా ఉందని చెబుతున్నారు కళాశాల అధ్యాపకులు. వాతావరణంలో పరిస్థితులపై అధ్యయనం చేస్తూ ఈ శాటిలైట్లు చక్కగా డేటా అందిస్తున్నాయని వివరించారు. మేక్ ఇన్ ఇండియా, ఆత్మనిర్భర్ భారత్లో ఇక్కడి విద్యార్థులు, అధ్యాపకులు తమదైన పాత్ర పోషిస్తున్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల విజనరీలకు అనుగుణంగా భవిష్యత్తులో తమ ప్రయోగాలను మరింత బలోపేతం చేస్తామని చెబుతున్నారు.
మూడు శాటిలైట్స్ KL University నుంచి లాంచ్ చేయడం జరిగిందండి. ఒక ఒక రెండు టెక్నాలజీ డెమాన్స్ట్రేషన్ కంప్లీట్గా చేస్తున్నాము. ఫస్ట్ ఇది వచ్చేసి light weight pico balloon satellite అండి. అది మనకి ఎనిమిది వందల కిలోమీటర్లు హారిజాంటల్గా ట్రావెల్ అయ్యి పద్నాలుగు కిలోమీటర్ల ఆల్టిట్యూడ్లో అది ఫిక్స్ అయిపోతుందండి. ఆల్మోస్ట్ ఆల్ ఇండియాలో ఇదే మొట్టమొదటి ప్రయోగం అండి ఈ ఈ ఈ తరహా పీకో బెలూన్ లాంచ్ అనేది. తర్వాత రెండోది వచ్చి మనకి కేఎల్ శాట్ టూ మాడ్యూల్ అండి. ఇది మనం ఇంతకు ముందు first ever satellite from K L University launch చేసినాక రెండేళ్ల తర్వాత ఈ ప్రయోగాన్ని మళ్ళీ ఇప్పుడు వెలుగులోకి తీసుకురావడం జరిగింది. ఈ టూ you module అనేది మనకి దగ్గర దగ్గర వన్ పాయింట్ సిక్స్ కేజీ మాత్రమే ఉంటుందండి, which will take off vertically on an ఆటో పైలట్ మోడ్ అనే మోడల్లో మనం దీన్ని పొందుపరిచి, దీని నుంచి మనం కమ్యూనికేషన్ లింక్ ఎస్టాబ్లిష్ చేసుకొని, దాని నుంచి మన పేలోడ్ డేటా అంతా రిట్రీవ్ చేసుకొని లైవ్లో టెలిమెట్రీ డేటా అనేది అందరికీ ఎగ్జిబిట్ చేయడం జరిగిందండి.
KL University నుంచి మూడు innovative satellites launching and demonstration, technology demonstration అనేది జరగడం వల్ల దీంట్లో ఉండే శాటిలైట్ మాడ్యూల్స్ అన్నీ కూడా పిల్లలు డెవలప్ చేసిన, ఇండిజినస్లీ డెవలప్ చేసిన మాడ్యూల్స్. ఈ కేఎల్ జాక్ అనేది, కేఎల్ శాట్ టూ అనేది, అలాగే క్యాన్సాట్ అనేది మూడు మాడ్యూల్స్ మూడు డిఫరెంట్ విధాల స్పేస్ వెహికల్స్తో లాంచ్ అనేది చేశాం మనము.
ఈ ఉపగ్రహాల ప్రయోగం ద్వారా ఎన్నో కొత్త విషయాలు నేర్చుకున్నామని చెబుతున్నారు ఈ విద్యార్థులు. శాటిలైట్స్ తయారీపై మక్కువ పెరిగిందని, భవిష్యత్తులో మరిన్ని అద్భుతాలు సృష్టిస్తామని వివరించారు.